Hello everyone, welcome to my channel. సూళ్లూరుపేటలో famous temple అయిన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయాన్ని చూపిస్తున్నాను. అనుభూతిని కలిగించే ఆలయాల్లో శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో తమిళనాడుకి సరిహద్దులో ఉన్న సూళ్లూరుపేటలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటుంది శ్రీ చెంగాలమ్మ. మరి ఈ విశేషాలేంటో తెలుసుకుందాం. 10వ శతాబ్ది కాలంలో ఈ గ్రామం పేరు శుభగిరి, ఒక గొల్లపల్లె. రోజు మాదిరిగానే పశువులను మేతకు తీసుకెళ్లారట. సాయంత్రం తిరిగి ఇళ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కలంగి అనే నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకొని పోతూ ఒక శిలను పట్టుకొని ఆసరాతో ఒడ్డుకు చేరుకున్నారు. అదే రోజు గ్రామ పెద్దకు కలలో కనబడిన అమ్మవారు తాను అక్కడే ఉండదలిచానని చెప్పడంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువు తీరడం వల్ల తెస్కాసి లేదా దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ గుడికి ఎలాంటి తలుపులు ఉండవు. చాలా సంవత్సరాల క్రిందట ఒక దొంగ ఆలయంలోకి ప్రవేశించి భంగపడ్డాడట. అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారట. కానీ అమ్మవారి స్వప్నంలో నాకు నా భక్తుల మధ్య ఎలాంటి అడ్డు ఉండకూడదని తెలపడంతో వాటిని ప్రాంగణంలో ఒక చోట ఉంచారట. ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలిచి పెద్ద వృక్షంగా ఎదిగింది. అదే నేను వీడియోలో చూపిస్తున్న పెద్ద వృక్షం. ఇది శ్రీ చెంగాలమ్మ మహత్యమా అన్నట్లుగా వృక్షమూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించడం ఒక విశేషంగా భావించారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి గైస్. మహిమగల తల్లిగా, కోరిన వరాలను ప్రసాదించే పరమేశ్వరిగా కొలువు తీరిన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం నెల్లూరు పట్టణానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న సూళ్లూరుపేటలో ఉంది. చెన్నై వెళ్ళే రైళ్లలో అధిక శాతం సూళ్లూరుపేటలో ఆగుతాయి. నెల్లూరు, తిరుపతి పట్టణాల నుండి బస్సులు ఉన్నాయి. సూళ్లూరుపేటలో యాత్రికులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఇక్కడనే లభిస్తాయి. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేయాలనుకున్నాను. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ ఈ వీడియో స్టోరీ విన్నాక నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please suggest me your opinion.
Thanks for watching. Bye guys.